mangalagiriలో ఆర్యవైశ్య కార్తీక మాస ప్రత్యేక వన సమారాధనల బ్రోచర్స్ను ఆలయ ఈవో ఆవిష్కరించారు. ఈ సందర్భంగా హాజరైన ప్రముఖులు మాట్లాడారు.
mangalagiri రచ్చబండ ఫ్రెండ్స్ ఆధ్వర్యంలో mangalagiri నియోజకవర్గ కార్తీక వన సమారాధన మహోత్సవము ఇరవై ఆరు పది రెండు వేల ఇరవై ఐదు ఆదివారము వడ్లపూడి రోడ్లోని మా తోటనందు mangalagiri నియోజకవర్గ ఆర్యవైశ్యులు అందరికీ కూడా కార్తీక వన సమారాధన జరుగుతుంది. ఈ కార్యక్రమానికి ఈరోజు బ్రోచర్ రిలీజ్ చేయడం జరిగింది. ప్రతి ఒక్కరూ కూడా ఆ రోజుకు వచ్చి వన సమారాధనలో సత్యనారాయణ స్వామి నోములు కానీ అన్నీ ఫ్రీయే, ఎవరికైనా డబ్బులు తీసుకునే పనే లేదు. ఎవరైనా ఇస్తామంటే మాత్రం వద్దనము, వాళ్ళ దగ్గర అడిగి తీసుకునేది మాకు ఇంతేమని అడిగే పనే లేదు. ప్రతి ఒక్కరు కూడా ఈ కార్యక్రమానికి హాజరు కావాల్సిందిగా కోరుచున్నాము. బాను.
ఓం నమో శ్రీ రాజలక్ష్మి సమేత మంగళాద్రి పానకాల లక్ష్మీ నరసింహస్వామికి జై. ఈ రోజున గౌరవనీయులు శ్రీ దేవతి భగవన్నారాయణ గారు వారు ఎంతో ఉత్సాహంతోనూ మరియు మంచి మనసుతో కార్యక్రమాలన్నీ చాలా చక్కగా దిగ్విజయంగా చేస్తున్నారు. వారు కుటుంబానికి చూసుకుంటూ కూడా వారి కుటుంబాన్ని వారు కాపాడుకుంటూ అలాగే సంపాదనలో కూడా ఎంతో కొంత తను సంపాదించిన దాంట్లో స్వామివారికి ఖర్చు పెడుతున్నారు. సంపాదించడమే కాదు ఈ రోజున ముఖ్యం, ఖర్చు పెట్టే విధానంలో కూడా వారు చాలా చక్కగా ఈ కార్యక్రమాలు నిర్వహిస్తున్నారు. ఆ స్వామివారి కృప ఉండాలని కోరుకున్నాను. ఈ సందర్భంగా mangalagiri పట్టణ ఆర్యవైశ్య కార్తీక వన సమారాధన ది ఇరవై ఆరు పది రెండు వేల ఇరవై ఐదు ఆదివారం వారి తోట వడ్లపూడి ద్వారలో వారి యొక్క బా డిబిఎన్ గార్డెన్ కోకో కోలాకి ఆపోజిట్లో ఉంటుంది. ఆ తోటలో వారు ఎంతమంది వచ్చినా సరే ఆర్యవైశ్యులు, అట్లాగే ఇతర కులాల గారు కూడా వస్తుంటారు కాదనరు. రచ్చబండ కమిటీ వారి ఆధ్వర్యంలో మరి ఈ కార్యక్రమాన్ని దిగ్విజయంగా నిలపడానికి సంకల్పించారు. వారి ఈ సంకల్పాన్ని ఆ నరసింహస్వామి దిగ్విజయం చేస్తారని.
ఓం శ్రీ వాసవి దేవి నమః. మరి ఈరోజు ఇక్కడ mangalagiri పౌర ప్రముఖులు గౌరవనీయులు శ్రీ దేవతి భగవన్నారాయణ గారి కుటుంబ సభ్యుల ఆధ్వర్యంలో శ్రీ లక్ష్మీనరసింహస్వామి వారి యొక్క లడ్డు పోటు కార్యక్రమానికి సంబంధించి ఒక భవన నిర్మాణానికి శంకుస్థాపన చేయటం అనేది ఎంతో ఆనందదాయకం. అట్లనే దీన్ని చాలా యుద్ధ ప్రాతిపదికన రేపు ముక్కోటి ఏకాదశికి అందిస్తానని, ప్రజలకు అందిస్తానని చెప్పేసి మరి దాత ప్రకటించడం జరిగింది. అది ముదావహం. ఇకపోతే కార్తీక మాసంలో వన సమారాధన అనేది ఎంతో శ్రేష్టం. అది ఆ రోజు ఉసిరి చెట్టుకి అట్లాగే ఉసిరి చెట్టుకి తులసి చెట్టుకి పూజాధికారులు అయిన పిదప మరి శ్రీ రమా సహిత సత్యనారాయణ స్వామి వారి యొక్క వ్రతాలు సామూహికంగా జరపబడుతున్నాయి. కాబట్టి ఈ కార్యక్రమంలో పాల్గొనదలిచిన వారు, వ్రతాన్ని చేయదలుచుకున్న వారు కమిటీ వారిని సంప్రదించి, రచ్చబండ కమిటీ వారిని సంప్రదించి వారి వారి పేర్లు నమోదు చేసుకోవాల్సిందిగా కోరుచున్నారు. అట్లాగే పూజా ద్రవ్యములన్నీ కూడా కమిటీ వారి ఏర్పాటు చేయబడతాయి అని చెప్పి కమిటీ వారు నిర్ణయించినారు.